నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ముప్పై ఏడు. సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ inala Malleswara Rao, Tenali. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. తప్పులు పొరపాట్లతో ఓటమి రాదు. ఆ అనుభవాల నుంచి గుణపాఠం నేర్చుకొనకపోవడం వల్ల ఓటమి వస్తుంది. తప్పులును పొరపాట్లతో ఎప్పుడున్ను కనగ ఓటమి అనునది కలుగబోదు. వాటి అనుభవముల నుండి పాఠములను నేర్చుకొననిచో ఓటమి నీకు వచ్చు. నేర్చుకొననిచో ఓటమి నీకు వచ్చు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.